హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మరొక అద్భుతమైన వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోనైతే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ ఉపయోగపడే వీడియో అండి. ఇప్పుడు అందరికీ కూడా ఆడవాళ్ళందరికీ ముప్పై సంవత్సరాలు దాటినాయి అంటే ఖచ్చితంగా పిగ్మెంటేషన్ అనేది బాగా ఎక్కువగా వస్తుందండి. ఎన్ని మందులు వాడినా కూడా ఈ పిగ్మెంటేషన్ అనేది అస్సలు పోవట్లేదు. నేను చెప్పిన ఈ టిప్ ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నెల రోజుల్లో పిగ్మెంటేషన్ అనేది తగ్గుతుందండి. దీనికోసం మన అందరిళ్లలో డోలో ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఒక డోలో ట్యాబ్లెట్ తీసుకొని ఇలా పేపర్లో వేసి మెత్తగా అయితే పౌడర్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ న్యూస్ పేపర్లో వేసి దంచుతున్నాను. మీరు కావాలంటే రోట్లో అయినా కూడా దంచుకోవచ్చండి. మనం ఇలా పౌడర్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని అయితే ఒక బౌల్లో వేసుకోండి. ఈ బౌల్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ అయితే జాజికాయ తీసుకోవాలండి. ఈ జాజికాయ అందరికీ తెలుసు కదండి, బిర్యానీ దినుసులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది ఒక్క కాయ వచ్చేసి ఫైవ్ రూపీస్ ఉంటుందండి. బయట ఎక్కడైనా సరే మనకి కిరాణా షాప్లో ఈజీగా దొరుకుతుంది. ఈ జాజికాయని తీసుకొని దీన్ని కూడా మెత్తగా అయితే పౌడర్లా చేసుకోవాలి. మిక్సీలో అయితే నలగదండి, ఒకటే కదా, ఒకటి లేదా రెండు అయితే వేస్తాము, ఎక్కువ ఏం కదండి, మిక్సీ జార్లో అయితే తిరగదు. కాబట్టి ఈ విధంగా అయితే దంచుకోవాలి. ఇంకా కొంచెం కాయ అయితే నలిగింది కానీ మనకి మెత్తని పౌడర్ లాగా అయితే రావాలండి. కాబట్టి నేనైతే మళ్ళీ కూడా కొంచెం సేపు ఈ విధంగా దంచుతున్నాను. వీలైనంత మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. చూడండి, మనకి ఈ జాజికాయ కూడా పౌడర్ అనేది అయిందండి. ఇప్పుడు ఈ జాజికాయ పౌడర్ని కూడా ఇందాకడ వేసుకున్న బౌల్లో అయితే వేసేసుకుందాము. మనకి పిగ్మెంటేషన్ పోవడానికి జాజికాయ మనకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఈ బౌల్లోనే మనం ఈ జాజికాయను కూడా పౌడర్ చేసుకున్నాం కూడా, అది కూడా వేసేసుకోండి. ఈ రెండు కూడా కలిసే విధంగా అయితే ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. మనం ఎంత బాగా దంచినా కూడా ఈ డోలో ట్యాబ్లెట్ పౌడర్ అయితే కొంచెం ఉండలుగా ఉంటుందండి. కాబట్టి స్పూన్తో ఈ విధంగా ఈ డోలో ట్యాబ్లెట్ పౌడరు అలాగే ఈ జాజికాయ పౌడరు రెండు కూడా కలిసే విధంగా బాగా స్పూన్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. తర్వాత గోరువెచ్చని పాలు తీసుకోవాలండి, కాచి చల్లార్చిన పాలు. ఇవి ఫస్ట్ అయితే ఒక స్పూన్ వేస్తున్నాను. మీరు కలుపుకునేటప్పుడు చూసుకోండి, ఒకేసారి పాలు ఎక్కువ పోస్తే కారిపోతుందండి. మనం పిగ్మెంటేషన్ ఎక్కడుందో అక్కడ ఈ క్రీమ్ అప్లై చేసినప్పుడు ఈ క్రీమ్ అంతా కారిపోతూ ఉంటుంది. కాబట్టి మరీ లూజ్గా చేసుకోకుండా ఇలా చూసుకొని కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పాలు పోసానండి. కాస్త క్రీమ్ అనేది గట్టిగా ఉంది కాబట్టి ఇంకొక అర టేబుల్ ఈ పాలు పోసుకొని బాగా కలుపుకోవాలి. గోరువెచ్చని పాలు పోసుకోవాలండి, కాచి చల్లార్చుకున్న పాలు. ఇలా ఒక one and half tablespoon వరకు పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక మూడు నిమిషాల సేపు బాగా కలుపుకోండి. మనకు ఈ క్రీమ్ లాగా రావాలండి, ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోవాలి. ఈ తేనె కూడా మనకి పిగ్మెంటేషన్ తొలగిపోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఒకవేళ మీ దగ్గర తేనె లేకపోతే కొంచెం పంచదార వేసుకొని బాగా కలుపుకోండి. మనకి మొత్తం కూడా ఎక్కడా కూడా బరక అనేది లేకుండా మంచి క్రీమీ టెక్స్చర్లో వచ్చేంత వరకు కనీసం ఒక మూడు నాలుగు నిమిషాలైనా సరే బాగా ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ ఇలా తయారు చేసుకున్న ఈ క్రీమ్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్లో గోరువెచ్చని వాటర్ తీసుకొని క్లాత్ని వాటర్లో ముంచి గట్టిగా పిండేసేయాలండి. పిండేసి మనకి పిగ్మెంటేషన్ ఎక్కువ ఎక్కడుందో అక్కడ మనం ఈ క్లాత్తో అయితే నీట్గా తుడుచుకోవాలి. లేదంటే మీరు హాట్ వాటర్తో కొంచెం ఫేస్ వాష్ చేసుకొని తడి లేకుండా క్లాత్ నీట్గా తుడిచేసుకోండి. నేనైతే ఇక్కడ గోరువెచ్చని నీళ్ళలో క్లాత్ పిండి మీకు చూపిస్తున్నాను. ఇలా గట్టిగా రెండు మూడు సార్లు ఈ క్లాత్ను పిండి నీట్గా అయితే తుడుచుకోవాలి. తర్వాత కాటన్ తీసుకోండి కొంచెం. నేనైతే ఇక్కడ కాటన్తో అప్లై చేస్తున్నా. మీ దగ్గర ఏవైనా బ్రష్లు ఉంటే బ్రష్తో అయినా కూడా మనం ఈ మిశ్రమాన్ని అయితే వేసుకోవచ్చు. నేనైతే చూడండి కొంచెం దూద్ తీసుకొని మనం తయారు చేసుకున్న ఈ క్రీమ్ని కొంచెం దూద్తో తీసుకొని ఇలా సర్కిల్ మోషన్లో అయితే బాగా ఒక పదిహేను నిమిషాలు ఇలా మసాజ్లా చేసుకోవాలండి. మీరు నైట్ పడుకునే ముందు ఇలా ఒక పదిహేను నిమిషాలు మసాజ్లా చేసి పడుకోండి. పొద్దున్నే లేచిన తర్వాత చల్లటి నీటితో ఫేస్ వాష్ చేసుకోండి. ఒక రెండు మూడు గంటల సేపు అయితే మనం ఎటువంటి సబ్బు అనేది వాడకూడదండి. అందుకోసమని నైట్ పడుకునే ముందు రాసామనుకోండి, చక్కగా తెల్లారిన తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక పదిహేను నిమిషాలు బాగా ఈ విధంగా మసాజ్లు అయితే చేసుకోవాలి. ఇలా ఒకసారి చేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు రోజులు మూడు రోజులైనా సరే మనం ఈ ప్యాక్ను వాడుకోవచ్చండి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి డ్రై అయిపోయింది. డ్రై అయిన తర్వాత మీకు కడిగి చూపిస్తున్నా చూడండి. మనకి ఒక రోజు రెండు రోజులు రాస్తే ఈ పిగ్మెంటేషన్ అనేది అస్సలు పోదండి. మీరు ఖచ్చితంగా నమ్మకంతో ఒక నెల రోజులు ట్రై చేయండి, మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఒక రోజు రెండు రోజుల్లో అస్సలు పోదు. కాబట్టి కనీసం నెల రోజులైనా సరే మీరు ఈ మిశ్రమాన్ని అప్లై చేసి చూడండి. ఇది ఒకసారి తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని టూ డేస్ త్రీ డేస్ అయినా సరే మనం వాడుకోవచ్చండి. ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా పిగ్మెంటేషన్ అనేది తొలగిపోతుంది. ఎన్నో ఆయింట్మెంట్స్ ఎన్నో క్రీమ్స్ వాడి విసిగిపోయి ఉన్న వాళ్ళకి ఇలా ఒక డోలో ట్యాబ్లెట్తో ఇలా పిగ్మెంటేషన్కి క్రీమ్ తయారు చేసుకున్నాం. ఇంట్లో ఉన్న వాటితోనే మన పిగ్మెంటేషన్ అనేది తొలగించుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వాటితో ఈ పిగ్మెంటేషన్ ఈజీగా సింపుల్గా తొలగించుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.